వరదప్ప నాయుడు హెచ్ఎం మేడం, భానుప్రభ మేడం మాట్లాడుతున్నాను. ఈరోజు వరదప్ప నాయుడు పాఠశాలలో పార్థసారథి నాయుడు సారు పిల్లలకి క్యాన్లు, బాత్రూమ్ రిపేర్ చేయించడానికి గాను అమౌంట్ విరాళంగా ఇచ్చారు. వారి దాతృత్వానికి చాలా సంతోషంగా ఉంది. ఎన్నో పాఠశాలలు ఉన్నప్పటికీ మా పాఠశాలను సెలెక్ట్ చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. వారి దాతృత్వానికి పాఠశాల ఉపాధ్యాయులు మరియు నా తరపున చాలా ధన్యవాదాలు. ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండడానికి కారణం సార్ అని నేను భావిస్తున్నాను. ఇంతవరకు నేను ఎక్కడా చూడలేదు. ఎంత డబ్బున్నా మనం డెవలప్ అవుదాం, మనం ఇంకోటి చేసుకుందాం, ఇంకోటి చేసుకుందాం అని ఆలోచిస్తారు. అలాంటిది సారు పేద విద్యార్థుల కోసం అమ్మా మీకేం కావాలో చెప్పండి అని అడిగినప్పుడు నేను వెంటనే సార్ బాత్రూమ్లు బాగాలేదు, టీచర్స్కి హార్ట్ ఆఫ్ the టౌన్లో ఎక్కడ పోవడానికి వీలు కాలేదు, వాటర్ అవుట్లెట్ సరిగా లేదు అంటే వెంటనే వారు పాఠశాలకి 15,000 విరాళంగా ఇవ్వడం జరిగింది. ఇంత అమౌంట్ దానం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా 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 అందరికీ వారి సేవలు అందించాలని కోరుకుంటున్నాం. ఆ దేవుడు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించి ఇంకా ఎంతో మందిని సేవా దృక్పథంతో మీ సేవల ద్వారా ఇంకా ఎంతో మంది వెలుగులోకి రావాలని కోరుకుంటున్నాను. మా పాఠశాలకు ఇంకా ఏమన్నా కావాలంటే కూడా మేము మిమ్మల్ని అడుగుతాం sir. Thank you sir, thank you so much.
మానవ సేవ మాధవ సేవ. భగవంతుడుకు మానవులకు జ్ఞానోదయం ఇచ్చినాడు, మాట్లాడే శక్తి ఇచ్చినాడు, యోచన చేసే శక్తి ఇచ్చినాడు. మనము ఈ జన్మంలో రెండు రకాలుగా ఇచ్చాడు, మంచి చెడు. మంచి చేస్తే బిడ్డలు బాపులు క్షేమంగా ఉంటారు, చెడు చేస్తే బాధలు పడతారు. ఆ ఉద్దేశంతో మా అమ్మ నాన్న ఇద్దరు టీచర్ పాఠాల్లో వాళ్ళు 1951లో ఇండియాలో కరువు వచ్చినప్పుడు ఎర్రజెండలు మూటలు తెచ్చి ప్రతి శుక్రవారం కొన్ని వేల మందికి గంజి కాచి పోస్తూ ఉన్నారు. ఆ చిన్న దృక్పథము మేము 5 మంది పిల్లలు, 5 మందిలో నేను ఒక్కనే ఉన్నా. ఒక 15-20 ఏళ్ళ ముందు నాకు ఒక 1 o'clock నిద్ర రాక చాలా ఈ పక్క ఆ పక్క వీళ్ళకి ఏమి ఏమి అని చెప్తుంటే నేను మళ్ళీ గుర్తొచ్చింది. అప్పటి నుంచి నేను ప్రతి సంవత్సరము చౌడేశ్వరి గుడి దగ్గర మజ్జిగ పోస్తున్నాను 3 నెలలు. చలికాలంలో బెడ్షీట్ ఇవ్వడము, ఎండాకాలంలో మజ్జిగ పోసుడు నా కార్యక్రమం జరుపుతున్నాను. నేను ప్రసాద్ ద్వారా, ప్రసాద్ నాకు చాలా ఆప్తుడు, చాలా హానెస్ట్. ఆయన ఒక విషయంలో ఒక ఛానల్లో నన్ను ఇంట్రడ్యూస్ చేశారు. అప్పుడు ఆయన నన్ను అడిగారు, ఈ భద్రప్రాయ స్కూల్లో పిల్లలు కుళాయిలు లేక నీళ్ళు లేక చాలా బాధపడుతున్నారు, వాళ్ళకేదో నీ సహాయం చేస్తే బాగుండు అని అన్నారు. నేను యోచన చేసి వచ్చి చూస్తాను, చూడండి ఏది చేయను.
చూస్తానని చెప్పి ప్రసాద్ మాట ఇచ్చి వచ్చాను. మేడం గారు చాలా ఆప్యాయతగా మాట్లాడి నా మనసును అక్కడనే ఆన్నే ఇచ్చేట్టుగా ఏర్పాటు చేశారు. ఆమె గురించి వారికి కూడా నేను ధన్యవాదాలు ఇస్తున్నాను. వెను వెంటనే అప్పుడే వాటర్ ట్యాంక్ తెప్పించాను. అన్నీ రిపేర్ చేయమని నా శక్తి వరకు నేను వాళ్ళకు సహాయం చేశాను. నేను చేశానే గొప్పతనం కాదు, అది నాకు ఇంకా చాలా చేయాలా. చేసిన దాంట్లో అంత పెద్ద తృప్తి కాదు, రకరకాలుగా చేస్తూనే ఉన్నాను. దయగల దాతలు మీరు చాలా మంది కూడా ఇటువంటి స్కూల్కు, పేద పేద స్కూల్, గవర్నమెంట్ స్కూల్స్కి దాంట్లో ప్రతి వారానికి ఒకసారి హెల్త్ ఆఫీసర్ గారు వచ్చి వారు విజిట్ చేయాలి. నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు ప్రతిసారి కమిషనరు, ఆ హెల్త్ ఆఫీసర్లు వచ్చి స్కూల్ విజిట్ చేస్తాను. విజిట్ చేసి వాళ్ళకి ఏం కావాలి, ఇది హెల్త్ ఇంపార్టెంట్, అనారోగ్యం. ఆ కొళాయిల్లో, ఆ బాత్రూంలో ఈ పిల్లలు ఆ వాసన తీసుకుంటే లేనిపోని రోగాలు వస్తాయి. పిల్లలకు నిరోధక శక్తి తక్కువ. వాళ్ళు ఆ పిల్లల్లో గుంపులు గుంపులుగా పోయి గుంపులు గుంపులుగా ఉండి పోసి గుంపులుగా చేస్తూ ఉంటే వాళ్ళు ఏ విధంగా బతుకుతారు? అందువల్ల హెల్త్ ఆఫీసర్ కంపల్సరీ వారానికి వచ్చి అన్ని ఒక్కొక్క స్కూల్ విజిట్ చేయాలని నేను కోరుతున్నాను. అదే మీద కార్పొరేటర్ గారు కూడా అప్పుడు విజిట్ చేసి ఇక్కడ వాళ్ళకి ఏమేమి లోట్లు ఉన్నాయో ఇప్పుడు గవర్నమెంట్కి కానీ స్కూల్స్ కానీ తెలిపితే వాళ్ళు కూడా వచ్చి దాన్ని సహకరించి చేస్తారు. ఈ కార్యక్రమాలు కూడా మనం కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లో కూడా మానవత్వాన్ని కలిగించి మనకు కూడా సహాయం చేస్తే గవర్నమెంట్ అన్నీ చేయలేము. వాళ్ళు చేసేంత వరకు వాళ్ళు చేస్తారు. మన శక్తికి, మనకి దేవుడిచ్చిన శక్తికి వాళ్ళు చేస్తే ఇంకా ఊరు బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది, మనకు భగవంతుని ఆశీస్సులు వస్తాయి, చల్లకాలం చల్లగా ఉంటాం.